ఈరోజు అందించే వీడియో ఏంటంటే, అసలు సైబర్ క్రైమ్స్లో డబ్బులు పోగొట్టుకుంటే వాటిని ఎలా రికవర్ చేసుకోవాలి, డబ్బులు పోగానే మన అకౌంట్ నుండి డబ్బులు పోగానే మనం చేయాల్సిన ప్రథమ కర్తవ్యం ఏంటనేది దాని గురించి ఈరోజు మీకు అందించబోతున్నాను. ఈ సైబర్ క్రైమ్స్ను అరికట్టడానికి పోలీస్ శాఖ ఒక బ్రహ్మాస్త్రం లాంటి హెల్ప్ లైన్ నెంబర్ను అందుబాటులోకి తెచ్చింది. అదే one double five two six zero one double five two six zero. మీ మీ అకౌంట్ నుంచి ఎప్పుడైతే సైబర్ క్రైమ్స్కు మీరు గురైనట్లయితే మీ అకౌంట్ నుంచి అమౌంట్ పోగానే, లేకపోతే మీ వాలెట్లో నుంచి, యూపీఐలో నుంచి, అకౌంట్లో నుంచి అమౌంట్ పోగానే ప్రథమంగా మీరు చేయాల్సిన పని ఏంటంటే వన్ డబల్ ఫైవ్ టూ six జీరోకి వీలైనంత తొందరగా కాల్ చేసి మీ యొక్క కంప్లైంట్ రేజ్ చేసినట్లయితే ఆ అక్కడ ఉన్నటువంటి హెల్ప్ లైన్ సర్వీస్లో ఉన్నటువంటి పోలీస్ అధికారులు మీకు సరైన రీతిలో గైడ్ చేసి మీ పూర్తి డీటెయిల్స్ తీసుకొని మీకు ఏ అకౌంట్లో నుంచి అమౌంట్ పోయింది, ఎంత అమౌంట్ పోయింది, ఏ అకౌంట్ పోయిందని మీ నుంచి వివరాలు తీసుకొని వాటికి సంబంధించిన స్క్రీన్ షాట్స్ తీసుకొని వారే కంప్లైంట్ రేజ్ చేసి ఏ అకౌంట్లోకి అయితే డబ్బులు వెళ్ళిందో ఆ అకౌంట్ను ఫ్రీజ్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా మీకు మీ డబ్బులు రిటర్న్ వచ్చే అవకాశం ఉంది. అయితే దీనికి ఒక కట్ ఆఫ్ టైం అంటూ పెట్టారు. మినిమం ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపు పెట్టినట్లయితే మీకు మీ డబ్బులు తిరిగి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీలైన తొందరగా కంప్లైంట్ చేయడం, ఈ కంప్లైంట్ చేసిన పక్షంలో మీరు ఇచ్చినటువంటి డీటెయిల్స్ బేస్ చేసుకొని వాళ్ళు నేషనల్ సైబర్ క్రైమ్స్ రిపోర్ట్ పోర్టల్లో రిపోర్ట్ చేసి ఆ కన్సర్న్ అకౌంట్లు బ్యాంక్స్ ఫ్రీజ్ చేసి అదే విషయాన్ని మీ స్థానిక పోలీస్ స్టేషన్కి తెలియజేస్తారు. దాని ద్వారా మీ డబ్బులు మీరు మళ్ళీ పొందడానికి ఆస్కారం ఉంది. ఈ one double five two six జీరోలో ఎలా కంప్లైంట్ చేయాలో ఒకసారి ప్రాక్టికల్గా చూద్దాం.
Welcome to Cyber Crime Portal Helpline.
Press one for Telangana, press two for Andhra Pradesh.
Thank you for calling the Telangana Police Cyber Crimes Quick Response Helpline. This number is for victims of cyber crimes. Please wait while your call is connected to an officer. Press one if you have lost money due to a cybercrime and wish to file a report. Please wait while we connect you to an officer.
నమస్తే సార్, నేను తెలంగాణ సైబర్ క్రైమ్ ఆఫీసర్ని మాట్లాడుతున్నాను. మీకు ఏ విధంగా సాయం చేయగలను?
బ్రదర్ గుడ్ మార్నింగ్, నేను మల్లేష్ సబ్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నాను, హైదరాబాద్ సిసిఎస్ నుండి.
Sir good morning sir.
Good morning. Okay, యాక్చువల్గా మనము ఈ దీని మీద ఒక అవేర్నెస్ క్యాంపెయినింగ్ చేస్తున్నాం one double five two six zero మీద. కొంచెం మనకు దీని features ఏందో చెప్తారా కొంచెం?
Sir
అంటే మనం నేను నేను విక్టిమ్ అనుకోండి, నేను కాల్ చేసినాక నాది ఒకవేళ నాది కేవైసీ అప్డేట్ కోసం అడిగారు, నేను అప్డేట్స్ కోసం ఇచ్చాను, డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత నా దగ్గర ఒక టెన్ థౌసండ్ రూపీస్ కట్ అయింది అనుకోండి. నెక్స్ట్ నేను చేసేది మీకు కాల్ చేస్తాను. కాల్ చేసినా మీరు ఏం చేస్తా ఏం ఏమేమి డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది మీకు?
okay సార్, అది ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల మనకి ఇన్ఫార్మ్ చేశారు అనుకోండి సార్
ఓకే
విక్టిమ్ అయితే డైరెక్ట్ మేము ఏం చేస్తామంటే ఒక టెంప్లెట్ హాయ్ అని చెప్పి మా మా వాట్సాప్ నెంబర్ ఒకటి ఉంటుంది సార్, మొబైల్ నెంబర్ చెప్తాం, వాట్సాప్ నెంబర్.
ఓకే
దానికి హాయ్ అని మెసేజ్ చేస్తే మేము మేము ఒక టెంప్లెట్ పంపిస్తాం సార్.
ఓకే
ఆ టెంప్లెట్ లో ఏముంటదంటే విక్టిమ్ డీటెయిల్స్ ఉంటాయి సార్.
ఓకే
విక్టిమ్ డీటెయిల్ అంటే victim name, phone number, address, వాళ్ళు ఏ ఏరియాలో ఉంటారు, వాళ్ళు వాళ్ళ concern P S, district, total amount loss, type of fraud, victim account number, వాళ్ళు ఏ ప్లాట్ఫామ్ నుంచి అమౌంట్ లాస్ అయింది అది, suspect suspect details sir, suspect mobile number కానీ అకౌంట్ నెంబర్ కానీ,
Okay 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 ఓకే
ఇంకా అవి షేర్ చే ఒకవేళ క్రెడిట్ కార్డు ఫ్రాడ్ అయితే క్రెడిట్ కార్డు నెంబరు, వాటి రిఫరెన్స్ నెంబర్లు, ఇంకా ఇవి కట్ అయినాక ట్రాన్సాక్షన్ ఐడీస్ తోని ఉండే స్క్రీన్ షాట్స్, లేకపోతే statement, bank account statement, victim sir అన్ని విక్టిమ్ మనకు షేర్ చేయమని చెప్పి ఆ వాట్సాప్ నెంబర్ ఇస్తాము.
ఓకే okay ఓకే ఓకే
వాళ్ళు అందులో షేర్ చేస్తారు సార్. షేర్ చేయంగానే మేము మా సైబర్ పోలీస్ పోర్టల్ అని ఉంటుంది సార్, ఇందులో సేమ్ ఇవే డీటెయిల్స్ ఇందులో కాపీ పేస్ట్ చేస్తాం సార్ మేము.
okay okay
కాపీ paste చేసి ఇంకా victim మనకి స్క్రీన్ షాట్స్ పంపిస్తారు కదా సార్, ట్రాన్సాక్షన్ ఐడీస్ తో ఉండే స్క్రీన్ షాట్స్, అవి ఇందులో సబ్మిట్ చేస్తాం సార్.
okay okay అవును.
సబ్మిట్ చేసి save and print click చేసేస్తే అవి కన్సర్న్ బ్యాంక్స్ కి, ఈ వ్యాలెట్స్ ఉంటాయి ఈ వ్యాలెట్స్, మర్చెంట్స్ ఉంటాయి మర్చెంట్స్ కి అవి వెళ్తాయి సార్.
okay
ఆ నోడల్ ఆఫీసర్స్ కి వెళ్తాయి.
ఓకే
వాళ్ళు ఒక వన్ అవర్ టూ అవర్స్ లోపల మనకి రిప్లైస్ ఇస్తారు సార్.
ఓకే
అంటే దీని అర్థం ఏంటంటే మనము ఆ సస్పెక్ట్ ఇప్పుడు విక్టిమ్ అకౌంట్ నుంచి సస్పెక్ట్ కి వెళ్ళిన ట్రాన్సాక్షన్ ఐడి ఉంటది కదా సార్, ఆ ట్రాన్సాక్షన్ ఐడితో ఏ అకౌంట్ కి వెళ్తుంది, వాటి బెనిఫిషియరీ డీటెయిల్స్ ఆ కన్సర్న్ నోడల్ ఆఫీసర్ మనకి ఇస్తారు సార్.
అవును.
మేము సేమ్ ఇది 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 ఏదైతే జరుగుతుందో బ్యాంక్ కి వెళ్తది, కన్సర్న్ పిఎస్ కి వెళ్తది ఈ మెసేజ్, విక్టిమ్ కూడా వెళ్తుంది సార్, ముగ్గురికి వెళ్తది.
ఓకే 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 ఇప్పుడు వాళ్ళు direct cyber crime dot gov dot ఇన్లో upload చేయకుండా మనం హెల్ప్ చేస్తున్నాం అంతే, వాళ్ళకి ఈజీ చేస్తున్నాం ప్రాసెస్, అంతేనా?
అంతే సార్. ఒకవేళ అది చేస్తే మనం ఇది చేయాల్సిన అవసరం లేదు.
ఓకే, అంటే వాళ్ళు చేసుకోలేని పరిస్థితిలో మనం వాళ్ళకి హెల్ప్ హెల్ప్ చేస్తున్నాం ఈజీగా, వాళ్ళ తరఫున మనం కంప్లైంట్ రైజ్ చేస్తున్నాం.
అవును అవును సార్, అంతే సార్.